తాజాగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో పాటు ఉప ముఖ్యమంత్రి గారు కూడా వాళ్ళ క్యాడర్కి ఇచ్చిన పిలుపేంటి? స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధంగా ఉండండి, క్షేత్రస్థాయి నుంచి కూడా అంటే స్థానిక పరిపాలన నుంచి కూడా మనం కంప్లీట్గా పట్టు సాధించాలి, స్థానిక ఎన్నికలకు రెడీ అయి ఉండండి అని. సో ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి రెడీగా ఉండమని చెప్పారు కాబట్టి సో త్వరలో ఇక అంటే ఏమైనా అడ్డంకులు అవాంతరాలు లేకపోతే జనర జనవరిలోగానే జరగాలి ఎన్నికలు. సో మరి స్థానిక సంస్థల ఎన్నికలైతే దాదాపు జరగడానికి జరపడానికి ప్రభుత్వం కూడా సిద్ధపడుతున్నట్లే ఉంది. ఇంతవరకు బాగానే ఉంది, కానీ అసలు ఈ ఎన్నికలు జరుగుతాయా అన్నది ప్రధానమైన ప్రశ్న. మామూలుగా ఎన్నికలు జరిగితే నలభై శాతం ఓటు బ్యాంకు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొన్న ఎన్నికల్లో మూడు పార్టీలు కలిసి ఈ కూటమి అండ్ వీళ్ళ పదిహేడు పద్దెనిమిది నెలల కాలంలో వీళ్ళ ప్రభుత్వ పాలన ఎలా ఉంది అని చెప్పి జనాల అభిప్రాయాలు ఇవి ప్రధాన భూమిక పోషిస్తాయి. ప్రజల ఒపీనియన్ తేట తెల్లం అవుతుంది ఎన్నికలు జరిగితే. కానీ ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో పోటీ చేసే పరిస్థితి ఉంటుందా అన్నది ఒక బిగ్ క్వశ్చన్. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రధాన ప్రత్యర్థి ఎవరైతే ఉంటారో ఆ ప్రత్యర్థికి పట్టపగ్గాలు లేకుండా ఉన్నారు. ఎవరా ప్రధాన ప్రత్యర్థి? టీడీపీ అని కాదు, జనసేన కాదు, వీళ్ళ కూటమి కూడా కాదు. అంతకు మించినటువంటి ప్రధాన ప్రత్యర్థి వ్యవస్థలు, మరీ ముఖ్యంగా పోలీసులు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొదట ఫైట్ చేయాల్సింది వాళ్ళతోటే, సీరియస్లీ. సో వాళ్ళు అసలు నామినేషన్లు వేయనిస్తారా, బెదిరించకుండా ఉంటారా, కేసులు పెట్టకుండా ఉంటారా, రకరకాలుగా. అండ్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు వైసీపీ అనుకూలమైన వాళ్ళు నామినేషన్లు వేసేయకపోతుంటే ఆ పత్రాలు చించుతూ ఉన్నా పోలీసులు ఏమన్నారు, అడ్డగిస్తూ ఉన్నా పోలీసులు ఏమే పనే పరిస్థితి లేదు. ఇప్పుడు మనం చూసాం పులివెందుల జడ్పీటీసీ. సో అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు జరిపితే వీటిని ఎన్నికలు అని చెప్పి అనాల్సిన అక్కర్లేదు. సేమ్ కూటమి ప్రభుత్వం మరిన్ని నామినేటెడ్ పదవులను భర్తీ చేసింది అని చెప్పి నామినేటెడ్ పదవుల్లో అదిగో ఇన్ని సర్పంచులు నియమించింది, ఇన్ని ఎంపీటీసీలు నియమించింది, ఇన్ని జడ్పీటీసీలు నియమించింది అని చెప్పి వీటిని కూడా నామినేటెడ్ పదవుల పంపిణీ కిందే జతగట్టాల్సి ఉంటుంది. అంతే కదా, ఆ ఖాతాలో జమ చేయాలి. సో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దాని మద్దతుదారులు వాళ్ళను ఎన్నికల్లో పోటీ చేయించే పరిస్థితి ఉంటుందా? అసలు పోలీస్ వ్యవస్థ ఏ విధంగా పనిచేస్తుంది? టీడీపీ పరిస్థితి ఎట్లుంది ప్రజల్లో, జనసేన పరిస్థితి ఎట్లుంది ప్రజల్లో, ఇట్లా కాదు, అసలు పోలీసులు ఏ విధంగా ఉండబోతున్నారు అనేది ప్రశ్నే స్థానిక సంస్థల ఎన్నికల్లో. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ పోలీసులకు వీళ్ళ పనితీరు అన్ని మిగిలిన విభాగాల్లో దేశంలోనే లాస్ట్ ర్యాంక్ వచ్చింది. నిజంగా మనం ఒక ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా మన పోలీస్ వ్యవస్థకు దేశంలో లాస్ట్ ర్యాంక్ వచ్చినట్లు మనం బాధపడాలి వచ్చినందుకు. కానీ మనం బాధపడితే ప్రయోజనం ఏముంటుంది? ఆ సిస్టంలో ఉన్న వాళ్ళు బాధపడి, అరే మన పోలీసు, నేను ఎన్ని వందల సార్లు చెప్పింటా, కొందరి పోలీసుల ప్రయోజనాల కోసం, కొందరి పోలీసుల వెనకల ఉన్నటువంటి రాజకీయ నాయకుల ప్రయోజనాలు నెరవేర్చడం కోసం మొత్తం వ్యవస్థను ఎందుకు పణంగా పెడతారు అని. సో అది ఇప్పుడు నిరూపితమైంది కదా, దేశంలోనే చిట్ట చివరి ర్యాంక్ వచ్చి. సో మరి కొందరి వల్ల ఎప్పుడైనా కనుక మొత్తం వ్యవస్థే పణంగా పెట్టే పరిస్థితి రాకూడదు. మరి ఇప్పుడు రా దే స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి అన్నప్పుడు నిజంగానే అసలు అవి ఎట్లా జరుగుతాయో చూడాలి. అవి ఎట్లా జరుగుతాయి? వైసీపీ పోలీసులను ఎదుర్కోవాల్సి ఉంటుందా, లేకపోతే వాళ్ళ రాజకీయ ప్రత్యర్థులను ఎదుర్కోవాల్సి ఉంటుందా అన్నది మిలియన్ డాలర్ల ప్రశ్న. మన ప్రశ్నకు సమాధానం కూడా ఖచ్చితంగా దొరుకుతుందిలేండి, చూద్దాం.